హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మొన్న ఆదివారం మా మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అక్కడ పీతల కర్రీ, లచ్చించారు అంటే లక్ష్మీ చారు అంటారన్నమాట. చాలా బాగుంది. నా చిన్ననాటి జ్ఞాపకాలు మధ్య గుర్తు చేశారండి వాళ్ళు. అస్సలు మామూలు లేదండి. అది ఎలా చేయాలో చూద్దాం రండి, నేను చూపిస్తాను. ఓకేనా? మీరు తప్పక చూడండి, స్కిప్ చేయకుండా. ఓకేనా? ఇందులో కొంతమంది వ్యక్తులను పరిచయం చేస్తాను నేను. ఓకే, అయితే అది ఎలా చేయాలో నేను చూద్దాం రండి. ముందుగా లక్ష్మీ చారు విషయంలో వస్తే మనం బియ్యం కడిగిన ఆ వాటర్ ఉంటుంది కదండి, అవి నా ఒక కుండలో వేసుకుని ఇన్ని రోజులు అని ఉంటుందండి. ఒక అదే త్రీ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ అలా వాటిని ఊరబెట్టుకుని స్టోర్ చేసుకుని ఇది మనం ఈ ఈ రీతిగా అంటే ఈ చూడండి ఆ పాత్రలో మనం ఎలా వేసుకున్నామో అలా వేసుకోవాలి. అందులో రాత్రి మిగిలిపోయిన కర్రీ అంటే నీస్ కర్రీ అనమాట. అది పీతలు కావచ్చు, లేకపోతే రొయ్యలే కావచ్చు, లేదా చేపల కూర కావచ్చు. ఇక్కడ మాకు దొరికింది ఏంటంటే రొయ్యలు, బెండకాయ, రాత్రి వండుకున్న చేపల కర్రీ, ఆ రెండు వేసాం. దాని తగ్గట్టు కూరగాయలు కూడా యాడ్ చేయాలండి. బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు తగినంత, ఇంకా ఏదో కొన్ని రొయ్యలు యాడ్ చేసామండి అందులోనే, అవి సపరేట్గా అనమాట. అవన్నీ ఎందుకు వేసుకున్నామంటే ఓన్లీ టేస్ట్ కోసం. చాలా చాలా బాగుంటుంది, చాలా చాలా. ఎందుకంటే లచ్చించారు అంటే దానికి దాని దారే వేరండి. దాంతోపాటు కొంచెం కరివేపాకు, ములక్కాయ ఆకులు కూడా వేసుకోవాలి. అంటే కొంచెం మంచిదనమాట. అది వాతం చేయకుండా ఉంటుందో సమ్ ఏదో అంటారు పెద్దలు. ఏదో కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాం అందులో. ఇది ఇక్కడ చూపిన విధంగానే అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు అక్కడ చేస్తుంది చూడండి, ఆవిడ మా మే చిన్న మేనత్త అనమాట. మా మా నానమ్మకి ఎనిమిది మంది, అందులో ఈవిడి నాలుగో ఆవిడ. ఓకేనండి. చూడండి వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తున్నారు చూసారు కదా. రాత్రి మిగిలిపోయిన అది చేపల కూర, అది కూడా వేసుకున్నారు అందులో. చాలా బాగుంటుందండి అసలు, ఎంత బాగుందో చూడండి. వాళ్ళు చాలా నీట్గా చేస్తారు, చాలా బాగా చేస్తారు. నేను చెప్పాను కదండి మొన్న భీమవరం వెళ్ళానని, ఇక్కడికే వెళ్ళాను చిన్న చిన్నన్న వాళ్ళకి. వాళ్ళ వాళ్ళ ఇల్లు అనమాట ఇది. యాక్చువల్లీ వాళ్ళు త్రిబుల్ స్టేర్ కట్టారు. ఇది టెర్రస్ మీద అనమాట. కింద రెంట్కి ఇచ్చారు, పైన పైన మధ్యలో వీళ్ళే ఉంటారనమాట. ఆ టెర్రస్ మీద ఒక రూము, కిచెన్ పెట్టారు, అందులోనే చేస్తున్నారనమాట. చూడండి అది ఎలా పొంగుతుందో, ఆ బబుల్స్ వస్తాయన్నమాట. అంటే కలర్ మారిపోతూ ఉంటుంది, మరుగుతూ మరుగుతూ ఉంటుంది. ఓకేనా. ఇది మనం యాక్చువల్లీ మొన్న ఒకసారి మేము మోడి వెళ్ళాం, పోడి పోడి అనమాట, బీచ్ దగ్గరికి వెళ్ళాం. వస్తూ వస్తూ పీతలు కనపడితే ఒక కేజీన్నర పీతలు తీసుకున్నాం. పెద్ద పీతలు అనమాట. కేజీకి వచ్చేసి ఒక నాలుగు ఎన్నో దూకాయి అంతే. అవి తీసుకొచ్చి పెట్టాను అనమాట. పెట్టి అదే రోజు అంటే తర్వాత రోజు అట్లా ఒలిచి పక్ పక్కన అదే ఏ రోజైతే వండుకున్నామో ఆ రోజు, అదే ఆరు ఆదివారం, అర్థమైందా? చూడండి ఇది బొబ్బుల్స్ వస్తున్నాయి చూడండి. అలా మరుగుతూ ఉండాలి, కొంచెం మరుగుతూ ఉండాలి. తాలింపు గట్ట ఏం వేయకూడదండి, ఓకేనా? ఈవిడ మా అత్తయ్య, చిన్న మేనత్త అనమాట. దాని తగ ఉప్పు సరిపోలేదని మళ్ళీ వేస్తుంది. ఇందులో ఇంకొక ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారండి, చూపిస్తాను వాళ్ళని కూడా. ఇదిగోనండి ఆవిడే మా కన్నమ్మ, మా పిన్ని, చిన్నాన్న వాళ్ళ భార్య అనమాట. అదిగో వస్తున్నాడు ఆయన మా చిన్నాన్న. అయితే తను బ్యాంక్ ఎంప్లాయ్. ఇదిగో పక్కన ఉన్న మా మిస్సెస్. చూడండి వాళ్ళు కష్టపడుతున్నారు, ఎందుకంటే ప్రిపేర్ చేయాలి కదా. ఆవిడంది, మా మేనత్త అంది, నేను నచ్చిన చేస్తానరా అని అంది. సరే తనకి వదిలేసాను అనమాట. లక్ష్మీచారు విషయంలో చాలా బాగా చేస్తుంది. అంటే మా నాన్నమ్మ ఎంత బాగా చేస్తుందో తను కూడా అదే మాదిరి చేస్తుంది. ఇది పైన టెర్రస్ అనమాట. టెర్రస్ మీద వీళ్ళు ఇలా చేస్తున్నారు. అవి ఒకసారి అవి చూడండి. ఆ టమాటాలు అక్కడ వాళ్ళ స్థలంలో, ఒక పక్కన వాళ్ళ స్థలం ఉందన్నమాట, ఒక మూడు సెంట్లు, అందులో పండించినవి అనమాట. అంటే ఎటువంటి కెమికల్ లేకుండా ఆ టమాటాలు, ఆ వంకాయలు కూడా అక్కడియే. చాలా చాలా బాగున్నాయి అసలు. ఇవి దేనికంటే మనం కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఇప్పుడు అది ఉడుకుతూ ఉంటుంది, పక్కన మరుగుతూ ఉంటుంది కదా, అది రచించారు. ఇది ఇప్పుడు కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నారన్నమాట. ప్రతిదీ చూడండి ఒకసారి. టమాటాలు, ఉల్లిపాయలు, తర్వాత వంకాయ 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 గుత్తి వంకాయ కింద కోసి పక్కన పెట్టాలన్నమాట. ఓకేనండి. ఇదిగోనండి పీతలు ఈ విధంగా చేసుకున్నాం. ఇదిగో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడానికి మెయిన్ గేట్ దగ్గర ఉన్నాను నేను. వాళ్ళ చిన్న మొక్క ఇది, చాలా బాగుంది కదండి. చూడండి వాళ్ళ ఇల్లు చూపిస్తున్నాను. లోపల అన్నమాట. ఇది లోపల హాల్ హాల్ అనమాట. దీనికి అటాచ్డ్ ఓపెన్ కిచెన్ లోపల. అదిగోండి అదే ఓపెన్ కిచెన్, చాలా బాగుంటుంది కిచెన్. భీమవరం ఏరియా కదా, అన్నీ స్పెషల్గా డిజైన్ చేసి మొత్తం అన్నీ చేయించుకున్నాడు మావాడు. ఎంతైనా ఆయన టేస్ట్ వేరే, చాలా బాగుంటుందండి ఇల్లు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు మా కన్నమ్మ లోపలికి వచ్చారు. ఎందుకంటే కొన్ని మిక్సీ ఆడాల్సినవి కొన్ని ఉన్నాయి, వాటి గురించి వచ్చారనమాట. అవి ఏమే ఏమేనంటే ఉల్లిపాయ, టమోటాలు, మసాలా సంబంధించి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవి చూపించింది అక్కడ చూడండి, చూపిస్తుంది దాని విధంగా కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ కొంచెం మిక్సీ ఆడుకోవాలి, అంటే మెత్తగా ఆడుకోవాలన్నమాట. చూడండి, ఇది జీలకర్ర, ధనియాలు, చెక్క, అనాస పువ్వు, ఏలక్కాయ, ఇంకేదో వేసారండి అందులో, నాకు అంతగా కనిపించలేదు. లవంగ మొగ్గ, మరాఠీ, అది టమాటాలు. తను మా కన్నమ్మ చూడండి మిక్సీ ఆడుతున్నారు. ప్రతిదీ చాలా మెత్తగా ఆడుకోవాలి. ఆడుకుంటేనే కానీ పీతల కర్రీలో టేస్ట్ రాదు. ఓకేనా? అది మసాలా అండి ఇది. నాకు చూపించారు, ఇంకా మెత్తగా ఆడాలనుకుంటాను అని తనకు తెలుసు. తను చూస్తుందనమాట, అంటే మెత్తగా ఉందా లేదో అని. పూర్వం మనం శనక్కాయల రాయితో చేసుకునే వాళ్ళండి, ఆ టేస్ట్ వేరు. ఎందుకంటే అది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా ఫ్యాషన్గా ఇదే అయ్యారు కాబట్టి ఎవరు అలసిపోకుండా ఈ మిక్సీలు అలవాటు చేసుకున్నారు. కానీ ఇది అంత మంచిది కాదు నాకు తెలిసి. ఇప్పటికైనా తెలుసుకోండి ప్రతి ఒక్కళ్ళు, లే లేడీస్, ముఖ్యంగా లేడీస్ శనికాయల రాయలు ఉపయోగించండి, రుబ్బురోళ్ళు ఉపయోగించండి. ఎందుకంటే మీ హెల్త్కి మంచిది, మీ ఆరోగ్యానికి. సో మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. అది చూడండి, అలా గుజ్జు గుజ్జుగా ప్రతిదీ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ప్రజెంట్ ఫస్ట్ మసాలా అయింది కదా, తర్వాత ఉల్లిపాయ, ఇప్పుడు టమోటాలు. అదిగోనండి, అలా గుజ్జు గుజ్జుగా చేసేసుకోవాలి. అవన్నీ ఒక పక్కన పెట్టేసుకుని మనం మళ్ళీ వంట దగ్గరికి వెళ్ళిపోదాం. చూసారా, నేను చెప్పింది ఆలోచించుకోండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే రుబ్బురోళ్ళు, శనక్కాయల రాళ్ళు అన్నీ వాడండి. ఇదిగోనండి వంకాయలు చూసారా. అంటే యాక్చువల్లీ బయట పండేవి కలర్స్ వేసేస్తారో లేకపోతే ఇంకోటి ఇంకోటో తెలియదు, కానీ ఇక్కడ చక్కగా ఇవి చూడండి, కొంచెం అంటే చూడడానికి బాగాలేదు కానీ చాలా బాగున్నాయి ఇవి. ఫ్రెష్గా చక్కగా నీట్గా కెమికల్ వితౌట్ కెమికల్ అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. నేను ఒక చిట్కా చెప్తాను మీకు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రుబ్బుకొని మిక్సీ పట్టుకుని ఫ్రిడ్జ్లో మాత్రం వేసుకోవద్దు దయచేసి. ఎందుకంటే అది ఎక్కువ క్యాన్సర్ రావడానికి దోహదం చేస్తుంది. మీరు అలా చేయొద్దు. మా పిన్నికి కూడా చెప్పాను నేను, అలా చేయకమ్మా అని. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఉన్నారు కదండి, పక్కన పెట్టుకోండి. ఫస్ట్ ఫస్ట్ ఆయిల్ వేసుకుని ఒక బాండీలో పొయ్యి వెలిగించి వంకాయలు మ దోరగా, అంటే మరీ ఎక్కువ కాదండి, మీరు అడగచ్చు అంటే కర్రీలో వేసుకోవచ్చు కదా అని అనొచ్చు మీరు. కర్రీలో కన్నా కొంచెం ఆయిల్ ఆయిల్లో కొంచెం దాన్ని డీప్ ఫ్రై చేసుకుంటే బెటర్ కదా అని తను అలా చేస్తున్నారు. చూడండి, కొంచెం లైట్ బ్రౌనిష్ షేడ్ అనమాట, మరీ ఎక్కువగా కాదు. అంటే గుత్తొంకాయ కర్రీ మాదిరిగా కాకుండా కొంచెం కలర్ మారేటట్టుగా అలా చేసుకోవాలి. చూడండి అది ఎలా అవుతున్నారు.
అలా తీసుకుని పక్క పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అందులోనే పచ్చిమిర్చి, ఇవి కొంచెం ఎక్కువ వేయించుకోవాలండి, ఎందుకంటే కారం కారంగా ఉంటాయి కదా. నేను చెప్పాను కారం నా వల్ల కాదమ్మా నేను తినలేదని చెప్పేసాను ముందే. చూడండి, ఉల్లిపాయ గుజ్జు, ఉల్లిపాయ పేస్ట్ సారీ, అది కొంచెం ఎక్కువసేపు ఉడకాలండి. ఎందుకంటే మామూలు ఉల్లిపాయలకి గుజ్జు చేసిన ఉల్లిపాయకి చాలా తేడా ఉంటుంది. మామూలు ఉల్లిపాయలు వెంటనే వేగిపోతాయి, కానీ గుజ్జు తొందరగా వేగదు. అదంతా ఆయిల్ పట్టి అదంతా వేగి చాలా కొంచెం టైం తీసుకుంటుంది అన్నమాట. అంటే కొంచెం టైం ప్రాసెస్ ఎక్కువే దీనికి. భీమవరం పక్కన వేంపాడు అనమాట. వాళ్ళు వాళ్ళు కట్టిన హౌస్ చూడండి చాలా బాగుంటుంది. చుట్టూరు పంట పొలాలు, పాత ఇల్లు, అదంతా రాజుల ఏరియా అనమాట. చూసారంటే రాజులు. మా మేనత్త సారీ మా మేనత్త, మా పిన్ని, చిన్నాన్న, అదిగో చూడండి వాళ్ళని చాలా కష్టపడుతున్నారు. చూసారా, ఇది వెనక సైడ్ అనమాట. మామిడి చెట్లు, చిన్న చెరువు. అంటే యాక్చువల్లీ ఇలాంటి వాటిని కోనేరు అంటారు, చిన్న చెరువుల్ని. అదే మా నానమ్మ, మా మేనత్త చిన్నది. ఇంకొక ఇద్దరు మేనత్తలు ఉన్నారు. అది పైన టెర్రస్ అనమాట. చూసారా, ఉల్లిపాయలు, మిరపకాయ కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత టమోటా గుజ్జు అది కూడా వేసుకోవాలి. చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఎట్టి పరిస్థితుల్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రం ఫ్రిడ్జ్లో వేయొద్దు, పెట్టకండి. ఏ రోజుకి ఆ రోజే మసాలా కూడా చాలా మంచిది, ఓకేనా. ఏదైనా సరే ఒక ఒకానొకప్పుడు మనకి ఫ్రిడ్జ్లు లేవు, అప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నాం. కానీ ఇప్పుడు మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. స్టోర్ చేసుకుని ప్రతిదీ స్టోర్ చేసుకుని మనమే పాడు చేసుకుంటున్నాం, ఓకేనండి. ఇదిగో చూడండి, అది కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేశారు. ఇలా మనం వేయించుకోవాలి, ఓకేనా. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇది ఇది దక్షిణం వైపు అనమాట వాళ్ళ ఇంటికి ఇటు సైడ్. చూడండి, వెనకాల మామిడి చెట్లు అవి ఉన్నాయి ఉంటాయి కనిపిస్తుంది. అవన్నీ రాజులు అండి అవన్నీ. అదిగో మొన్న వాళ్ళు కారు కొన్నారు, ఆ షర్ట్ కూడా వాళ్ళదే. ఇది తూర్పు సైడ్ అనమాట. పాతిల్లు ఎదురున్నవి కూడా వాళ్ళ కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు. చాలా బాగుంటుందండి ఏరియా, చక్కగా పీస్ఫుల్గా ఎంతో బాగుంటుంది. చూసారు కదా, ఇదిగో ఈ కలర్ రావాలి. చూడండి, అవి ఆయిల్ వదిలేసే టైంకి లైట్గా చిటికెడు పై పసుపు, కారం టూ స్పూన్స్. అంటే కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకా త్రీ are four వేసుకోవచ్చు స్పూన్స్. నేను కొంచెం తగ్గించమని చెప్పాను, అందుకే అలా వేసింది అనమాట. ఉప్పు కూడా ఉప్పు కూడా వేసింది ఒక కొంచెం, అంటే సరిపడంత. తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు సరి చాలకపోతే. ఈ మిశ్రమాన్ని మనం అంటే కింద అడుగంటేస్తుంది కదా, అంటే మాడిపోయే స్టేజ్ వచ్చింది కదా, అలా మాడకుండా నీట్గా చక్కగా మనం గరిటెతో అటు ఇటు అనుకుంటూ ఉండాలి. చూడండి, పీతలు ఇవి అయిపోయిన తర్వాత పీతలు ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క ప్రతి మొరాన్ని కాళ్ళు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకోవాలి. లో లాస్ట్లో వాటర్ ఉంటుంది చూడండి, వాటర్ వేయలేదా తను, ఎందుకంటే వద్దు ఇవన్నీ. అంటే ఆ కలర్ ఎందుకు వచ్చిందంటే అవన్నీ గుడ్డు ఎక్కువ ఉందండి, గుడ్డు పీతలు అంటారు కదా అవన్నమాట, వేయలేదు. అవి చూడండి, తను చాలా నీట్గా కలిపింది పాపం, చాలా ఒకరు కూడా కింద పడిపోకుండా. ఆ మసాలా, ఆ అల్లం పేస్టు, ఉల్లిపాయ, టమోటా, కారం అవన్నీ వేసింది కదా, వేసి బాయిల్ చేసింది కదండి, వే ఆయిల్లో వేయించింది కదా. వేయించిన తర్వాత అవన్నీ పీతలకు పట్టేటట్టుగా కలుపు కలుపుకోవాలి మనం. యాక్చువల్లీ చేపల కూర లాగానే చూడండి, అందులో వాటర్ పోసుకోవాలి. చూడండి, వాటర్ పోసుకుంటున్నారు. మేబీ రెండు రెండు అంటే రెండు సార్లు పోసింది. అది లోటా, అది దాన్ని రెండున్నర లీటర్లు అనుకుంటా, అంతే రెండున్నర లీటర్లు అది. పీతలు ఊరికి ఉడికిపోతాయి ఏంటండి, పెద్ద కష్టపడడం అవసరం లేదు. మనం అంటే అవి ములిగే వరకు చూసుకుంది ఆవిడ. అన్నీ సర్దుకుని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. యాక్చువల్లీ ఇందాక లక్ష్మి చారు ఉంది కదా, అది ఆల్రెడీ అయిపోయింది, ప్రిపేర్ అయిపోయింది, దాన్ని పక్కన పెట్టేశారు. నేను నేను ఆదమరపులో ఉండి దాన్ని నేను షూట్ చేయలేకపోయాను. అది ఆల్రెడీ అయిపోయింది, దాన్ని పక్కన పెట్టేశారన్నమాట. టేస్ట్ కూడా చూసారు కదా మా చిన్న మేనత్త, ఓకే బాగుంది. ఆ ఏరియా కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఫైనల్గా వచ్చేప్పటికి మనం కొంచెం చింతపండు ఒక పాత్రలో మనం నానబెట్టుకోవాలి, ఎందుకంటే పులుపు కూడా కావాలి కదా. ఇదిగో మసాలా, ఆడుకున్న మసాలా, వేయించుకున్న వంకాయలు చూడండి ఎంత బాగుందో. చూసారు కదా, ఇది కొత్త కొత్తలు ఆడుతుంది కదా, అంటే కలర్ చేంజ్ అయిపోయింది, ఉడుకుతుంది లైట్ లైట్గా. ఆల్రెడీ నీళ్ళు కూడా చూడండి అయిపోయింది కిందకి. అందులో వంకాయలు, చింతపండు పులుసు మొత్తం వేసేస్తారండి చూడండి. అసలు ఆ మూత తీయగానే స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది అసలు. అట్లా అనుకుంటున్నానే నోరు నోరు ఊరిపోతుంది, అలా నాలుకలోంచి నీళ్ళు ఎలా వచ్చేస్తున్నా. చింతపండు మాత్రం అందులో వేయకండి, గుజ్జు మాత్రం వేసుకోవాలి, ఓకేనా. ఇలా కదుపుకుంటే కింద అడుగంటింది ఏమైనా ఉంటే ఒకవేళ మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ పైకి వచ్చేస్తాయి అన్నమాట. కొంచెం కదుపుకుంటూ ఉండాలి. చూడండి మా కన్నమ్మ కదుపుతారు. యాక్చువల్లీ మనం మా కన్నమ్మ అవి పొడుస్తున్నారు కానీ పొడవసలు అవే విడిపోతాయి. కానీ పీతల కూర ఉందండి అస్సలు బాబోయ్ మామూలు లేదండి అసలు నిజంగా. ఆ టేస్టే వేరప్ప నిజంగా. పీతలు, ఆహా, పీతలు చాలా రకాలు ఉన్నాయి, చాలా రకాల పీతలు తిన్నాను నేను, చాలా చాలా పీతలు తిన్నా. కానీ ఎక్కువ వేడండి పీతలు. అయితే మంచిదే కానీ చాలా వేడి, తట్టుకోలేనంత వేడి, ఐరన్ బాగా ఉంటుంది పీతల్లో. చూడండి లాస్ట్లో కరివేపాకు కొత్తిమీర వేశారు ఆవిడ. మసాలా ఆడుకున్న మసాలా అనమాట. మనం ఫస్ట్లో ఆడాం కదా ఆ మసాలా అది. చూడండి మసాలా కూడా ఎక్కువ వేసుకోవచ్చు తినేవాళ్ళు ఉంటే కనుక. చూడండి కొత్తిమీర కూడా వేసేసుకున్నారు. మా కానమ్మ నన్ను బాగా చూస్తారండి, చాలా బాగా చూస్తారు, సొంత కొడుకు లెక్క.
ఇంకా చూసారు కదా, ముక్క ఉడికిపోయింది. అమ్మో ఆగలేకపోతున్నాం, అస్సలు నోరూరిపోతుంది. ఇలా గుజ్జు చూసారా, మొత్తం నీళ్ళన్నీ ఆవిరైపోయినాయి, మొత్తం బాయిల్ అయిపోయినాయి నీరు. ఓన్లీ అది గొజ్జు, మొత్తం గొజ్జే. టమోటా, ఉల్లిపాయ, మసాలా, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా వేసారు కదా వంకాయలు. అసలు మామూలు కాదు అబ్బా. అసలు ఒత్తి పీతలు వండుకున్నా బాగుంటాయి. అందులో ఈ వంకాయ కానీ ఇంకా కొంతమంది బెండకాయలు కూడా వేసుకుంటారు. చాలా చాలా బాగుంటుందండి అస్సలు. చూసారు కదా బబుల్స్ ఎలా వస్తున్నాయో, అస్సలు నేనైతే ఆగలేకపోయాను అసలు. పెద్ద పెద్ద పీతలు మూడు నాలుగు ఎన్నో దూకాయి కేజీకి వచ్చేసి, అసలు మామూలు. అదిగోనండి కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, అస్సలు ఆగలేకపోతున్నాం. ఇంకా ఆలస్యం ఎందుకండి, మరి పదండి మరి విందుకి. ఓకేనా? మీరు కాదండి నేను, మీరు రాకండి బాబు, సరిపోదు అది, నేనే వెళ్ళాలి. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అనమాట. చిన్నాన్న, కన్నమ్మ, వాళ్ళిద్దరు పిల్లలు, మేనత్త, అదిగో మా నాన్నమ్మ. నేను వీడియో తీస్తున్నాను కదా, నేను పడలేదు, కావాలనే నేను స్క్రీన్లోకి రాలేదన్నమాట, రాను. ఓకేనా? అది వాళ్ళందరూ ఫ్యామిలీ అనమాట, మా మా ఫ్యామిలీ. ఓకేనా? పైన ఇది టెర్రస్ పైన అనమాట. చూసారా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది కర్రీ అయితే, అస్సలు మామూలుగా లేదు. నేను వాళ్ళందరినీ ఏడిపించేస్తానండి మొత్తం అందరినీ, అసలు మామూలు కాదు. నా పేరు చెప్తే వాళ్ళు ఫిదా అయిపోతారనమాట. నేను రాకపోతే చాలు, రాలేదు రాలేదు రాలేదు, అసలు మామూలు కాదు. చూసారా, మా యాక్చువల్లీ ఒకానొకప్పుడు మాది ఉమ్మడి ఫ్యామిలీ. చిన్నాన్న వాళ్ళు, కన్నమ్మ వాళ్ళు, మేమందరం ఒకే ఇంట్లో ఉండేవాళ్ళం. పెద్ద ఫ్యామిలీ మాది. ఇప్పుడు జాబుల నిమిత్తం బయటకు వచ్చేసారండి వాళ్ళకి వాళ్ళే. ఇదిగో చిన్నాన్న, చిన్న చిన్నతను, పెద్ద అతను ఇంకో అక్కడ ఉన్నాడు, ఊళ్ళోనే ఉన్నారు. ఇంకొక ఇద్దరు చనిపోయారు, యాక్చువల్లీ ముగ్గురు చనిపోయారు. ఇంకా ఆడపిల్లలు ముగ్గురు, మగపిల్లలు ఇద్దరే ఉన్నారు వాళ్ళు. మొత్తం చెదిరిపోయామండి అందరం. అదొకటే బాధ, మా ఊరు వెళ్ళాలి, అందరం కలిసి ఉండాలని, కానీ అది అవదు. ఓకేనండి, thank you so much అండి అందరికీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, స్కిప్ చేయకుండా చూడండి.